Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణానందగా భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కలకడ విషయానికి వస్తే ముందుగా 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹140 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹220 first second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹220 to ₹300 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹320 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.